సమర్పించుకోండి. దేవా, నీకు వందనములయ్యా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ప్రభా నా జీవిత కాలం అంతా వ్యర్థపరుచుకున్నాను దేవా. ఇదిగో దేవా, ఈ బిడ్డల వాక్కులు విని ఈ క్షణం మీ ప్రేమ తెలుసుకొని ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచైనా ఈ క్షణం నుంచే నా జీవితాన్ని నీకు అర్పించడానికి సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను మాత్రం శరీరంలో ఉన్నానయ్యా బలహీనుణ్ణి, నేను మాత్రం పాపం నిండిన ప్రపంచంలో ఉన్నానయ్యా బలహీనుణ్ణి. కాబట్టి ప్రభా, నీ ప్రేమ చేత, నీ శక్తి చేత, నీ బలం చేత నన్ను పట్టుకొని నడిపించండి. అంతము వరకు నీకు సాక్షిగా బ్రతికే కృపని నాకు అనుగ్రహించండి. ఇదిగో దేవా, నేను కోల్పోయిన ప్రతి ఒక్క సంవత్సరాన్ని నాకు తిరిగి ఇస్తానని ప్రభా నువ్వు వాగ్దానం చేసిన దేవుడు కాబట్టి దేవా వాగ్దానపూర్వకంగా అడుగుతున్నానయ్యా. నా కుటుంబం ఎలా ఉంది, నా బిడ్డలు ఎలా ఉన్నారు, నాకు సమస్యలు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, ఆర్థిక స్థితులు ఉన్నాయి, విరిగి నలిగిపోయిన జీవితం అయ్యా. ఈ క్షణం నీకు సమర్పించుకున్న దగ్గర నుంచి నా జీవితాన్ని తిరిగి కట్టమని వేడుకుంటున్నానయ్యా, సమర్పించుకుంటున్నానయ్యా. అనుగ్రహించి నూతనమైన సంవత్సరం కాదు కానీ నూతనమైన జీవితం ప్రతి ఒక్క బిడ్డకి ప్రసాదించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తెలుస్తామమ్మా, అందరూ ప్రభు యొక్క విశ్వాసంలో నడవండి. వివేచన స్థితి మన దేవునికి ఇష్టమైన స్థితి కాదు. ప్రేమను పొందండి, ఆ ప్రేమను మరొకరికి పంచండి. మీరు ఉన్నంత కాలము మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు అవును గాక.